మా యొక్క విజయ వినాయక మిత్రమండలి అయినటువంటి దుబ్బగణపతి మిత్రమండలి తరపున ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తమ వంతుగా మా యొక్క పెద్దలు, అలాగే చందాదారులు, ఇక్కడ ఉన్నటువంటి వీధులు, చుట్టుపక్కల వీధుల యువకులు అందరూ కూడా మా యొక్క మా యొక్క కార్యక్రమాలకి వారి తరపున సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క కార్యక్రమాలను ఎప్పుడూ వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సందర్భంగా మా యొక్క కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా మా యొక్క దుబ్బగణపతి కమిటీ తరపున అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నందా భండారి. అ- అలాగే ఈ యొక్క కమిటీకి తమ వంతుగా ఎప్పుడు ముందుండి నడిపిస్తున్నటువంటి మా యొక్క కమిటీ సభ్యులైనటువంటి చరణన్న, అలాగే హరి, చిరు, కనకదాసన్న, చిన్న, సునీల్, లక్ష్మ, ఈరన్న, ఇలాగే వినయ్, శరత్ రెడ్డి, అలాగే మరికొందరు పేర్లు మిస్ అయ్యింటే మా యొక్క కమిటీలో క్షమించాలి. దయచేసి మా యొక్క కమిటీకి సహకరిస్తున్నటువంటి పెద్దలకు, అలాగే మా యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.